Vishwavani TV ప్రేక్షకులకు విశ్వవాణి పరిచర్య పక్షంగా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. విశ్వవాణి కార్యక్రమాలను నిరంతరము వీక్షిస్తూ, పరిచర్య కొరకు ప్రార్థిస్తూ, పరిచర్య కొరకు మీ యొక్క గుప్పులు విప్పి సహకారాన్ని అందిస్తున్న మా ప్రియులందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినం ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము ధ్యానాంశము ఏమిటి అనగా నడతలో మాదిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మన యొక్క నడవడిక, మన ప్రవర్తన, మన యొక్క జీవించే జీవితం ఎలా ఉంది అని అనేకులు మనల్ని పరిశీలిస్తూ ఉంటారు. క్రైస్తవులమైనటువంటి మనము ఏ విధంగా జీవిస్తున్నాం అని చెప్పి లోకం మనల్ని చూసినప్పుడు ఏదో ఒక చిన్న పొరపాటైనా పట్టుకోవాలని రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ప్రభువుకు మహిమకరంగా నీ నడత ఉండాలి, నీ గుణగణాలు ఉండాలి, నీ ప్రవర్తన ఉండాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యములో సామెతల గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనంలో చూస్తే, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును. జాగ్రత్త కలిగి ఉండాలి. నా కాళ్ళు ఎక్కడికి వెళుతున్నాయి, నా చేతులు ఏం పని చేస్తున్నాయి, నా తల ఏమి ఆలోచిస్తూ ఉంది, నా కన్నులు ఏమి చూస్తున్నాయి, నా చెవులు ఏవి వింటున్నాయి అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనము అదుపులో పెట్టుకోవాలి. అదుపులో పెట్టుకోవాలి అంటే అది నీ వల్ల నా వల్ల కాదు, కానీ దేనివల్ల సాధ్యమవుతుందంటే దేవుని యొక్క వాక్యము ద్వారా. దేవుని యొక్క వాక్యము ద్వారా మన నడతను సరిచేసుకోవచ్చు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యవ్వనులు దేని చేత తన నడత శుద్ధి చేసుకుందురంటే దేవుని యొక్క వాక్యము వినుట వల్లనే, చదువుట వల్లనే. కాబట్టి దేవుని యొక్క వాక్యమే మన యొక్క ప్రవర్తనను సరిచేస్తుంది, మన నడవడికను సరిచేస్తుంది. మన ప్రవర్తన విషయమై జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. మనము ఒకవేళ అజాగ్రత్తగా ఉన్నాము అనుకోండి, మనము చచ్చిన వారితో సమానమే. చనిపోయిన తర్వాత ఏం చేస్తాం? ఏమీ చేయలేం. కనుక ఈ లోకంలో బ్రతికి ఉండగానే మరి నిన్ను సృష్టించినటువంటి దేవునికి మంచి పేరు తేవాలి, నిన్ను కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. మంచి నడవడిక కలిగి నీ ప్రవర్తన ద్వారా లేక నా ప్రవర్తన ద్వారా, మన ప్రవర్తన ద్వారా 10 మంది బాగుపడాలి. ప్రవర్తన అంటే ఏమిటి అంటే చూపులు, తలంపులు, మాటలు, క్రియలు, వీటన్నిటి సమూహమే ప్రవర్తన. అందుకే అంటాడు, నీవు ఒక స్త్రీని వ్యామోహపు చూపుతో చూచినప్పుడు అప్పుడు నువ్వు వ్యభిచారము చేసినట్లే అని రాయబడింది దేవుని వాక్యంలో. కాబట్టి నీ చూపులు ఎలా ఉన్నాయి, నీవు ఏ ప్రాంతానికి వెళుతున్నావు, ఏ స్థలాలకు వెళుతున్నావు, వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి చేయకూడని పనులు చేతులతో చేసి, ఆలోచించకూడనటువంటి ఆలోచనలు నువ్వు ఆలోచించి నీ జీవితాన్ని భ్రష్టు పట్టించుకోవద్దు. దేవుని యొక్క వాక్యం ద్వారా మనల్ని సరిచేసుకొని మనము దేవునికి ఇష్టలుగా జీవించాలని ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. చూపులలో పరిశుద్ధతను కోల్పోతే తలంపులలో పరిశుద్ధతను కోల్పోతాం. తలంపులలో పరిశుద్ధతను కోల్పోతే మాటల్లోనూ పరిశుద్ధతను కోల్పోతాం. చూడండి, మన మాట ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. అది అంటే రుచి అంటే ఇతరులకు అది తృప్తినివ్వాలి, రుచినివ్వాలి, ఇష్టమై ఉండాలి. కనుక మనం మాట్లాడే ప్రతి మాట కూడా, అందుకే మన నోటి నుంచి బూతులు కానీ సరసోక్తులు కానీ ఉచ్చరింప తగదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. ఒకవేళ మన నోటి నుంచి మాటలు రావాలి అంటే కృతజ్ఞతావచనమే ఉచ్చరించాలి. అంటే ఇతరులకు మేలు కలిగే మాటలు, ఇతరులకు దీవెన కలిగే మాటలు, అంతేకాని ఇతరులకు నష్టము కలిగించే మాటలు, ఇతరుల్ని బాధ పెట్టే మాటలు మన యొక్క నోటి ద్వారా రాకూడదని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని చేత నా హృదయానుసారుడు అని చెప్పి సాక్ష్యము పొందాడు ఒక వ్యక్తి. ఆయన పేరే దావీదు మహారాజు. ఇలాంటి వ్యక్తి కూడా తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్త వహించటం ద్వారా నష్టపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యుద్ధమునకు వెళ్ళవలసిన సమయంలో మిద్దె మీద ఉన్నాడు. యుద్ధములో ఉండి, యుద్ధ భూమిలో ఉండి శత్రువులను జయించటానికి బదులుగా ఆయన యొక్క తన మేడ మీద సంచరిస్తూ ఉన్నాడు. సంచరిస్తూ చూడరాని దృశ్యాన్ని తన కంటితో చూశాడు. ఒక స్త్రీని చూశాడు. ఆ స్త్రీని తన జీవితంలో ఆయన కలిగి ఉండాలని ఆశపడ్డాడు. ఆమెతో పాపం చేశాడు. కనుక ప్రియమైనటువంటి వార్లారా, యుద్ధములో ఉండవలసిన సమయంలో మిద్దె మీదకెక్కి తన ప్రవర్తన అజాగ్రత్త వల్ల తాను నష్టపోయినట్లుగా, పాపములో పడిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని చేత అభిషేకించబడినవాడు, దేవుడు నా హృదయానుసారుడు అని పిలువబడినటువంటి వ్యక్తి. చూసారా ప్రియమైనటువంటి వార్లారా, నువ్వెంత గొప్ప సేవకుడివైనా కావచ్చు, ఎంత ప్రార్థనాపరుడివైనా కావచ్చు, నువ్వెంత మంచి ప్రసంగికుడివైనా కావచ్చు, నీ జీవితంలో నీ ప్రవర్తనలో అజాగ్రత్త కలిగినప్పుడు ఖచ్చితంగా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం అనుకోవచ్చు, నేను జాగ్రత్తగా ఉన్నానులే, నేను పరిశుద్ధుడనులే, నాకు అన్నీ తెలుసులే అని నువ్వు భ్రమపడుతూ ఉంటావు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, తాను నిలుచున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకో. దావీదు ఆ విధంగా పడిపోవడం వల్ల తన జీవితంలో ఎన్ని అనర్థాలు జరిగాయో తెలుసా?
ఎన్ని అనర్థాలంటే, పుట్టిన బిడ్డ చనిపోయాడు, తర్వాత పిల్లలు వ్యభిచారులయ్యారు, నరహంతకులయ్యారు, కన్న కొడుకే దావీదును చంపటానికి కంకణం కట్టుకున్నాడు. అలాగే కనీసం చెప్పులు కూడా లేకుండా రాజైన దావీదు కొండలకు పారిపోవలసినటువంటి దుస్థితి రాజునకు కలిగింది. కుక్కలాంటి షిమి అనేటటువంటి ఒక వ్యక్తి మరి దావీదును పట్టుకొని, రాజును పట్టుకొని ఆయన ఏ మాటలు అంటున్నాడో తెలుసా? ఓ దుర్మార్గుడా, నరహంతకుడా, ఛీ పో అని అంటూ దూషిస్తూ శపిస్తూ ఉంటే మౌనముగా తల వంచాల్సి వచ్చింది దావీదుకు. కారణమేమిటి? తాను చేసిన తప్పును బట్టి. మరి దావీదు సంగతి అంటే అలా ఉంది, నీ సంగతి ఏంటి? నీవెలా ఉన్నావు? ఇంటర్నెట్లో లేకపోతే సెల్ ఫోన్లో చూడకూడనివి చూస్తూ నీ యొక్క కన్నులను పాడు చేసుకుంటున్నావు కదూ, నీ యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు కదూ, మత్తు పదార్థాలకు బానిస అవుతున్నావు కదూ, అనేకమైనటువంటి మద్యపానాలకు నీ యొక్క జీవితంలో చోటిస్తున్నావు కదూ. దయచేసి నీ ప్రవర్తనను మార్చుకోమని ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మన నడత మాదిరి ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. నిన్ను నన్ను చూసి అనేకులు నేర్చుకోవాలి. ఇదిగో క్రీస్తును నమ్మిన బిడ్డలు ఈ విధంగా ఉన్నారు, వారిలాగా మనం జీవించాలి, వారిలాగా మనం మాట్లాడాలి, వారిలాగా ఇతరుల్ని క్షమించాలి, వారిలాగా మంచి మనసు కలిగి ఉండాలి అని ఇతరులు నీ ప్రవర్తన నా ప్రవర్తన చూసి వారు నేర్చుకోవాలి. మన నడతలో ఇతరులకు మాదిరికరంగా జీవించే అవకాశం ఉంది. దేవుడికి అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, దుర్వినియోగం చేయవద్దు అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నీ ప్రవర్తన సరిచేయబడాలంటే ఒక్కటే ఒకటి మార్గం, వాక్యమైన దేవుణ్ణి నీ హృదయంలో ఉంచుకో. నీ ప్రతి కదలికలోనూ ఆయన్ను నీ ముందు పెట్టుకో. కీర్తన 119:9వ వచనంలో వ్రాయబడి ఉంది. కనుక ప్రియమైనటువంటి వార్లారా, ప్రతి విషయంలో కూడా ఆయన్ను నీ ముందుంచుకో. నీ చేతితో నన్ను పట్టుకో, నీ చిత్తంతో నన్ను నడుపు ప్రభు అని ప్రభువుని అడుగు. ఆయన ఒక్కడు మాత్రమే నీ జీవితాన్ని బాగు చేయగలడు. ఆయన ఒక్కడే నీ బ్రతుకును సరిచేయగలడు. ఆయన ఒక్కడే నీ యొక్క నడవడికను మార్చగలడు, నీ మాటల్ని మార్చగలడు, నీ చూపుల్ని మార్చగలడు, నీ తలంపుల్ని మార్చగలడు, సరైన విధానములో నడిపించగలడు. యవ్వనుడైన యోసేపుని పాపం పట్టుకోవాలని ప్రయత్నించింది, కానీ దేని ద్వారా బయటపడ్డాడు? దేవుని యొక్క వాక్యం ద్వారా. ఆ పాపానికి చిక్కకుండా పారిపోయాడు, తప్పించుకుని బయటికి వెళ్ళిపోయాడు. అదే ఇంకొకరైతే ఆ పాపానికి బానిసలై వారి జీవితాన్ని నష్టపరుచుకునేవారు. కానీ యోసేపు తప్పించుకొని బయటికి వెళ్ళిపోయాడు. నీవు తప్పించుకున్నావా? ఎన్నో వచ్చాయి నిన్ను బంధించాలని, నిన్ను పడేయాలని, నిన్ను చెడగొట్టాలని.
కానీ నువ్వు గమనిస్తున్నావా? ఎవరి ద్వారానో ఒక ద్వారా, స్నేహితులో, బంధువులో, శ్రేయోభిలాషులో ఎవరో ఒకరు నిన్ను పాడు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ నీ బ్రతుకును మార్చుకుంటున్నావా? పాపమున్నదని యోసేపు ఇంటి బయట ఉన్నాడు. బానిసగా బ్రతకాల్సిన వాడు రాజుతో సమానుడయ్యాడు, ప్రధాని అయ్యాడు. కాబట్టి నీవు నేను మన బ్రతుకును మార్చుకోగలిగితే మనకు కూడా ఒక శ్రేష్టమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. ఒక మంచి ఉద్యోగం ఇస్తాడు, ఒక మంచి వ్యాపారం ఇస్తాడు, ఒక మంచి కుటుంబాన్ని ఇస్తాడు, ఒక మంచి సేవనిస్తాడు, ఒక మంచి సంఘాన్ని ఇస్తాడు. లోకంలో నీకు గొప్ప పేరిస్తాడు. దేవుడు చెప్పాడు, రాజులైన యాజక సమూహము మీరని. కానీ రాజులుగా బ్రతకాల్సిన మనం పాపానికి బానిసలుగా బ్రతకాల్సి వస్తుంది. దేవుడు ఎంత బాధపడుతున్నాడు. అయ్యో నరులను ఎందుకు చేశానా అని చెప్పి ఆయన బాధపడుతూ ఉన్నాడు. 107వ కీర్తన 17వ వచనంలో అంటున్నాడు, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేత తమ దోషముల చేత బాధలు తెచ్చుకుంటారు. నీ మూర్ఖ ప్రవర్తన నీకు నాశనాన్ని తీసుకుని వస్తుంది. మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవునని సామెతల గ్రంథం 28వ అధ్యాయం 18వ వచనంలో తెలియజేస్తూ ఉంది. కీర్తన 15వ అధ్యాయము 1-2 వచనాల్లో, నీ యథార్థ ప్రవర్తన దేవుని ఇంటిలో నీకు ఆతిథ్యాన్ని ఇస్తుంది. నడతలో మాదిరిగా ఉండు. యేసయ్య మనకు మాదిరిగా ఉన్నాడు. యేసయ్యను నమ్ముకున్న నీవు నేను కూడా మాదిరిగా ఉండాలి. అనేక మందికి మాదిరిగా ఉండాలి. అనేకుల్ని ప్రభు మార్గంలో నడిపించాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఈ సమయంలో నడతలో మాదిరి అన్న విషయాన్ని మీరు తెలియపరిచిన విధానం కొరకై స్తోత్రాలు నాయన. మేమెన్నోసార్లు మా నడవడికలో, మా మాటల్లో, మా చూపుల్లో, మా ప్రవర్తనలో ఎన్నోసార్లు పడిపోయాం. అయినా మీరు ప్రేమ చేత లేపారు, నిలవబెట్టారు, వాడుకుంటూ ఉన్నారు. అయినా మాటి మాటికి తప్పిపోయే స్వభావం మానవుడు పొందుకొని నాయన మంచి ప్రవర్తన కలిగి లేకుండా లోక ప్రవర్తన, లోకము, పాపము, శాపము కొని తెచ్చుకుంటూ ఉన్నాం. క్షమించండి. నా మాట వినని ఎడల మీరు బ్రతుకుదురు అన్నావు. మీరు సమ్మతించి నా మాట వినని ఎడల భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించదరని మీరు చెప్పారు. నీ మాట వింటే బాగుపడతాం, నీ మాట వింటే ఆరోగ్యంగా ఉంటాం, నీ మాట వింటే నీతిగా ఉంటాం, నీ మాట వింటే యథార్థంగా ఉంటాం. నీ మాట వినకనే బ్రతుకుచున్నామన్న పేరు మాత్రమే ఉంది, కానీ మృతులంగానే జీవిస్తున్నాం నాయనా. క్షమించండి, మా బ్రతుకులను మార్చండి, మేమితరులకు మాదిరికరంగా జీవించే కృపను దయచేయండి. మీకు పేరు తెచ్చే భాగ్యం మాకు అనుగ్రహించండి.
మమ్మల్ని క్షమించండి, మీ రక్తంతో కడగండి, మీకు ఇష్టలుగా ప్రియులుగా జీవించే భాగ్యం దయచేయండి. అనేక చెడు వ్యసనాలకు బానిసలైపోయినటువంటి పాపంలో పట్టుబడిన వారిని మీ మాట చేత విడిపించండి నాయన. మీ రక్తం చేత కడగండి ప్రభువా. నీ బిడ్డలుగా చేసుకునండి నాయన. మీరెత్తిన నిత్యరాజ్యానికి వారసులుగా చేయండి. మీకే స్తోత్రం చెల్లిస్తూ దేవుని ఆశీర్వాదం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen.